పెద్ద కమేలా బస్తీలో మంగళవారం సాయంత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్తీ బాటా పర్యటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బస్తీ ప్రజలు ఆయనతో మాట్లాడుతూ బస్తీలో కమ్యూనిటీ హాల్ లేక నిరుపేదలు ఫంక్షన్ చేసుకుందామన్న లక్షల్లో వెచ్చిస్తూ ఆర్థికంగా నష్టపోతున్నారని ఎమ్మెల్యేకు తెలియజేశారు. కమ్యూనిటీ హాల్ను మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్గా నిర్మించి అందరికీ అందుబాటులోకి తేవాలని తెలిపారు. ముఖ్యంగా రేషన్ దుకాణం అందుబాటులో లేక తిరుమలగిరి వెళ్లాల్సి వస్తుందని తెలిపారు. అంతేకాకుండా విద్యుత్ స్తంభాలు లేక కాలనీలోని కొన్ని ఏరియాలో చీకట్లో ఉన్నాయని తెలిపారు. కాలనీలో పైప్ లైన్లు కూడా లేక మంచినీటి సరఫరా లేక తీవ్ర అవస్థలు పడుతున్నామని తెలిపారు. బస్తీలో అంగన్వాడీ సెంటర్ లేక గర్భిణీలు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఇండ్లు లేని పేదవారికి ఇందిరమ్మ ఇండ్ల పథకం వర్తింపచేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బస్తీ వాసులతో మాట్లాడుతూ బస్తీలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు అడిగి మరీ కాలనీకి వచ్చి సమస్యలు తెలుసుకున్నారని తెలిపారు.
చేస్తాడేమో రాజీవ్ గాంధీ వీళ్ళందరూ ఉండే కదా, అట్లా అదే కాలం ఉందేమో అని నేను గెలిపించినాం. ఈయన కూడా అందరినీ మా తిండి మీద కూడా కొట్టేసిండు, అన్ని రేట్లు పెంచిండు.
రేట్ల సెంటర్ నుంచి వస్తుంది.
ఏం బతుకుతాం?
అమ్మ మీ కమిటీ వాళ్ళు కావాలంటే చెప్పమ్మా.
కడుతున్నాము.
డాక్టర్లు కూడా వస్తారు, మంచి పనులు కూడా అవుతాయి. ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ శ్రీ గణేష్ వచ్చింది కాబట్టి మీకు పని చేస్తా. మీది ఒకసారి చూసి కొలిచి ఎంతవరకు పాసిబిలిటీ ఉంది దీని కమ్యూనిటీ హాల్ కట్టడానికి ఇవి చూసి, దాని తర్వాత ఇప్పుడు మీరు ఎవరెవరైతే ఇల్లులు పెట్టుకున్నారో ఇల్లులు ఉన్న వాళ్ళు 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. రేకులు ఇల్లు వాళ్ళు వాళ్ళు ఏమైనా ఉన్నారా లేకుంటే మా నాయకులకు చెప్పి ఆ మేడం చెప్తే తీసుకొచ్చి నాకు ఇస్తారు, ఇచ్చి అది ఇప్పిస్తా మీకు.
నేను 35 సంవత్సరాలు ఇక్కడ.
ఒక నిమిషం ఆగు. మీకు ఇల్లు వచ్చే బాధ్యత నాది, సరేనామా? ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటారు. రేకులు ఇల్లు ఉంటే కట్టిస్తాడు. రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి మీకు 5 లక్షలు ఇప్పిస్తా చూస్తాను. తర్వాత మీరు ఎక్కడెక్కడ ఇప్పుడు డ్రైనేజ్ ఇష్యూ ఉందని చెప్పింది ఎక్కడ
అన్ని లైన్లు చిన్న పైపులు ఉన్నాయి,
ప్రాబ్లము?
మా లైన్ అట్లే మొత్తమే లేదు.
చిన్న పైపులు ఉన్నాయి. పెద్ద అంత ఫ్లో ఎక్కువ ఉంది, పెద్ద పైపులు అక్కడ ఇదే హైట్ లేసి
సరే, అది కూడా ఇప్పుడు కంటోన్మెంట్ వాళ్ళకి ఓ అయినా సగం లేకుతున్నావు.
ఆ లైన్ అసలే లేదు. లే వెళ్ళిపోండి సార్, ఇక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటా.
ఇక్కడ.
నీది మొత్తం విన్నా, నాది మొత్తం విన్నావా మరి?
వినాలన్నా వినాలి.
మాజీ పీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు చొరవతో హైడ్రా ఆధ్వర్యంలో అంబర్పేట నియోజకవర్గంలోని బతుకమ్మ కుంట పునర్నిర్మాణ పనులు జరుగుతున్నందుకు స్థానిక మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ఇన్నాళ్లకి స్థానిక మహిళలు తాము బతుకమ్మ పండుగ రోజున పడే ఇబ్బందులు దూరమయ్యాయని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
వారు పూర్వకాలపు జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నారు. గతంలో ఆడపడుచులు బతుకమ్మ పండుగ సంబరాలను ఈ బతుకమ్మ కుంటలో ఎంతో ఘనంగా జరుపుకునేవారని అన్నారు. ఇన్నాళ్ల కష్టం తర్వాత వచ్చే బతుకమ్మ పండుగని ఈ బతుకమ్మ కుంటలో పూర్వంలా ఎంతో వైభవంగా జరుపుకునే విధంగా ఈ యొక్క హైడ్రా పనితీరును చూసి స్థానిక మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy కి, అదేవిధంగా మాజీ పిసిసి అధ్యక్షులు బి హనుమంతరావు, హైడ్రా కమిషనర్ రంగనాథ్కి మరియు స్థానిక నాయకులకి ధన్యవాదాలు తెలియజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో కల్వకుంట్ల కవిత విదేశాల్లో బతుకమ్మను ఆడారు. కానీ మన రాష్ట్రంలో ఉన్న ఈ బతుకమ్మ కుంటను గురించి ఒక్కసారి కూడా పట్టించుకోలేదన్నారు.
బతుకమ్మ కుంట ఏరియాని ఇంత స్వచ్ఛంగా తయారు చేసినందుకు మా యొక్క బస్తీ వాసులందరూ నెక్స్ట్ టైం బతుకమ్మ ఇక్కడ ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈ ప్లేస్లో కమ్యూనిటీ హాల్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. అందరూ వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్స్ కొంచెం పిల్లలు కూడా అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ దోమల్లో కొంచెం ప్రాబ్లమ్స్ చాలా వరకు ఫేస్ అవుతున్నారు. సో ఇక్కడ నెక్స్ట్ మాకు ఆ యొక్క కమ్యూనిటీ హాల్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. హైడ్రాని తీపిచ్చినందుకు revanth reddy అన్నకి thank you.
ఎందుకంటే ఇది 40-50 ఏళ్ళ సంవత్సరాల కింద ఉన్న బతుకమ్మ కుంట 16 ఎకరాలను కబ్జా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తూ ఈరోజు 4.5 ఎకరాలకు వచ్చింది. కాబట్టి ఈరోజు మన మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారికి కృతజ్ఞతలు చెప్తూ, ఆయన ఎంతో కష్టపడి ఈ లెవెల్కు తెచ్చిండు. ఎందుకంటే హనుమంత్ అన్న వల్లనే ఇది జరుగుతుంది. అలాగే హైడ్రాకు చెప్పి రంగనాథ్ గారికి నా యొక్క ధన్యవాదాలు.
బతుకమ్మ కుంట మేము చిన్నప్పటి నుంచి చూసిన ఏరియానే, కానీ మొత్తం కబ్జా చేసేసిండ్రు, ఏమీ లేకుండా అయిపోయింది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ గారి దయ వల్ల మళ్ళీ ఇప్పుడు మళ్ళీ శుద్ధం చేసి మాకు నెక్స్ట్ బతుకమ్మ వరకు ఇది రెడీ చేసి తప్పకుండా మంచిగా ఇస్తారని మేము అనుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు, హనుమంతరావు గారికి కూడా చాలా ధన్యవాదాలు. మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఏ గవర్నమెంట్ కూడా హెల్ప్ చేయలేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం మాకు బాగా హెల్ప్ చేసింది.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం మున్సిపల్ పరిధి మాదారం గ్రామంలో కంకర క్వారీ క్రషర్లతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, ఇక్కడున్న కంకర క్వారీ క్రషర్లను వాటి అనుమతులను రద్దు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. congress party మండల ఉపాధ్యక్షుడు రాజుగౌడ్ మాట్లాడుతూ 210 సర్వే నెంబరు భూమిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏఏఏ మరియు పిపి రావు పేరుతో ఏర్పాటు చేస్తున్న క్రషర్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ క్రషర్లు గ్రామానికి అత్యంత సమీపంలో చెరువు కుంటను ఆనుకుని ఏర్పాటు చేస్తున్నారని గతంలో గ్రామస్తులతో కలిసి ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని తెలిపారు. బప్పం చెరువు సంగం కుంటలో వ్యవసాయం చేసుకునే రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, క్రషర్ వల్ల వచ్చే డస్ట్ ద్వారా చాప పిల్లలు మృత్యువాత పడుతున్నాయని, పక్కనే ఉన్న ఉన్నత పాఠశాల విద్యార్థులకు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని, వీటిపై అధికారులు స్పందించి వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
WA గురించి మరి కలెక్టర్ గారికి పోయిన సోమవారం, అంతకుముందు సోమవారం కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఎందుకంటే WA నుంచి మాకు ప్రాబ్లం ఏమవుతుందంటే ఇక్కడ రోడ్డు మంత్రికుంటకు పోయే రోడ్డు ఇక్కడ మిషన్ స్టార్ట్ అయితే మా కళ్ళలో దుమ్ము పడుతుంది, మళ్ళీ మేము యాక్సిడెంట్ అయి చచ్చిపోవాల్సి వస్తుంది పరిస్థితి. అదొకటి. ఇక్కడ చెరువు ఉన్నది, చేపలు చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. మళ్ళా ఎంత ఇప్పుడు మీరు అందరు కూడా చూడండి, ఇక్కడ మన 100 మీటర్ల దూరం లేదు రోడ్డు. ఆ రోడ్ పంట వస్తే ఈ మిషన్ కూడా నడిచినట్టుంటే ఆ రోడ్ పంట వస్తే అందరం యాక్సిడెంట్ అయితే చచ్చిపోతాం. అంటే ఇప్పుడు మేము సావడం ముఖ్యము ఉందా మరి మిషన్ ముఖ్యం ఉందా మరి ఆలోచించాలి అధికారులు కూడా. ఇన్మీడియట్ ఈ టిబ్లేకు ఏమైనా పర్మిషన్ ఇచ్చినా కూడా రద్దు చేయాలి, పర్మిషన్ ఇచ్చినా కూడా రద్దు చేయాలి. ఎందుకంటే రోడ్డుకు దగ్గర ఉంది, మంత్రికుంటకు ప్రాబ్లం ఉంది, ఇక్కడ మాదారం పోనీకి ప్రాబ్లం ఉన్నది. అదొకటి. అక్కడొకటి మంత్రికుంటలో కూడా PPR అని ఒకటి పెట్టిర్రు గుడికి.
పర్మిషన్ ఉంది, దానికి మేము కంప్లైంట్ ఇస్తే మాకు పర్మిషన్ లేని 2003లో ఇస్తామని చెప్పారు. ఎట్లా పర్మిషన్లు ఇస్తారు? మాదారంలో జరిగింది 3 పబ్లిక్ హియరింగ్లు జరిగినాయి. దాని నుంచి సబ్ కాంట్రాక్ట్ ఆల్రెడీ ఇంతకుముందు క్రెషర్లు ఉండే మాదారం ఖరాబ్ అయిపోయింది. మాదారం పిల్లని ఇవ్వాలంటే ఎవరైనా భయపడతారు, ఎందుకంటే పెళ్ళైన సంవత్సరానికి ప్రెగ్నెంట్ అయి ప్రెగ్నెంట్ కూడా పోయే పరిస్థితి ఉంది. ఇన్సిడెంట్గా చెప్పాలంటే ఇప్పుడు మీరు మీ తరపున చెప్తున్నాము, మా దగ్గర యాకర్ రామ్లాని ఉంటాడు. ఆయన కళ్ళు తాగడు, ఏ తాగడు, ఏం అలవాట్లేదు, క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు. ఎందుకంటే అమోనియా ఇదే బ్లాస్టింగ్. ఇప్పుడు 3 పబ్లిక్ హియరింగ్ నుండి 3 క్రెషర్లు ఉంటేనే ఇంత ఇబ్బంది అవుతుంది. మరి ఒకరికొకరు సబ్లీజ్ తీసుకొని 10-10 ఎకరాలు తీసుకొని ఒకటేసారి 10 మంది వచ్చి 10 సార్లు 20 సార్లు బ్లాస్టింగ్ చేస్తే అసలు ఉంటుందా? మేము మైనింగ్కి ఇస్తే మైనింగ్ ఏడేమంటాడు, మేము అన్ని పర్మిషన్లు ఇస్తాం, మాకు ఒక లెటర్ ఇచ్చిండు. ఏమని లెటర్ ఇచ్చిండు దాంట్లో అంటే కుంట ఎండిపోయింది అన్నాడు. మీకు కనిపిస్తుంది ఆల్రెడీ చెరువు ఉంది. ఈ చెరువు ఇంచుమించు 150 ఎకరాలు ఇలా చెల్ల తానం చేస్తుంటివి. ఆ 150 ఎకరాల కింద పంటలు పండుతాయి. ఆ చెల్ల చేపలు మత్స్యశాఖ ఇంచుమించు 50% మాదారంలో దాన్ని చేపలు పట్టుకునే బతారు. గవర్నమెంట్ కూడా చేపలు ఇడుస్తుంది. ఆ బతికేటోళ్ళు ఇంకట నోట్ల మన్ను వస్తారు. ఆల్రెడీ గుంటలు అమ్ముకొని ఇండ్లు కట్టుకున్నాం. మరి ఇండ్లు గిట్ట క్రాకులు వచ్చేసినాయి. చచ్చిపోయినాడు శ్మశాన వాటికలు ఉంటే వాళ్ళకు శ్మశాన అవి కూడా కోరిలు వస్తున్నాయి. మరి అంతెందుకు మాదారం గిట్ట ఈ మైనింగ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు ఏసీలలో కూర్చున్నారు కొడుకులు. ఏసీలలో కూర్చొని ఇక పర్మిషన్లు తీసుకుంటా మొత్తం ఆ ఏసీలో కూర్చొని వాళ్ళ మీద అమౌంట్ లంచాలు తీసుకొని ఎవరు చేసినా రెస్పాన్స్ ఇస్తలేరు. దేనివల్ల అంటే ఓన్లీ లంచాలు తీసుకుని మాదారం నాశనం అయిపోయి ఎక్కడైనా పోని ఏమన్నా కానీ ఇప్పుడు వందల ఎకరాలు పంటలు ఉంటే ఆల్రెడీ పంటలు బంద్ అయిపోయినాయి. మరి ఇలా ఇండ్ల గిట్ట ఇచ్చిండు ఏం సంగంకుంట ఎండిపోయింది అన్నాడు. వాళ్ళని తీసుకుని సంగంకుంటలో ముంచితే ఎండిపోయిందా లేదా తెలుస్తుంది. బ్రాహ్మణ్ బొప్పన్ చెరువు ఉంది, బొప్పన్ చెరువు గిట్ట ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. అలా మొత్తం అమని వచ్చేసింది. పశువులు, బర్రెలు, ఆవులు, మేకలు అవన్నీ నీళ్ళు తాగుతాయి, అవి గిట్ట చనిపోయినాయి. మొన్న ఒక ఆయన రీసేల్గా గిట్ట ఈ మేకలు మేస్తుంటే ఈ మేకలు కూడా చనిపోతున్నాయి, ఎందుకు నా బతకాని మన మంత్రికుంటలో గిట్ట ఒక ఆయన ఊరేసుకున్నాడు. ఎందుకంటే ఈ పరిస్థితి అయిపోయింది. అరే నేను పొద్దుగాలు లేచి ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు మేకలు మేపుతాడు, మేకలను చేసుకొని మేపుకొని బతకాలని చూస్తాడు. చచ్చిపోతుంటే తరించిపోయి అతను కూడా ఊరేసుకొని చచ్చిపోయింది ఇక్కడనే.
అయినప్పటికీ అధికారుల స్పందన లేదు. ఇక్కడ దగ్గరగా చూసినట్టయితే చెరువు ఒక 50 నుంచి 100 మీటర్ల లోపే ఉంది. అక్కడ గుడి ఉంది, మధ్యలో 2-3 కుంటలు ఉన్నాయి. ఆ మధ్యలో పక్కన చెరువు ఉంది. ఈ పక్కన గవర్నమెంట్ స్కూల్ ఉంది. చిన్న చిన్న విద్యార్థులు ఉంటారు. చాలా ఘోరమైన పరిస్థితి. ఇక్కడ నుంచి దుమ్ము యథావిధిగా దుమ్ము వెళ్తుంటది. ఆ దుమ్ముకు తట్టుకోని పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికే వాస్తవానికి మాదారం గ్రామంలో అనారోగ్య సమస్యలు అనేక రకంగా ఇబ్బందుల పాలవుతారు ప్రజలు. అది అధికారులు గమనించాలి. ఎప్పుడైతే ప్రజలు బాగుంటేనే, గ్రామం బాగుంటేనే ఇది ఒక పరిపాలన కూడా బాగుంటుంది. కావున ఈ క్రెషర్ల మీద వెంబడే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ గుడి కానీ, ఇక్కడ బడి కానీ, ఏది కానీ అనేక రకంగా రైతులు పక్కన ఇక్కడ చెరువు ఉంటుంది. సుమారు మాదారం గ్రామంలో ఒక 200-300 మంది ముదిరాజు కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు కూడా మొత్తం మత్స్యశాఖ నుంచి మొత్తం నష్టం జరుగుతుంది. ఇప్పటికీ చేపలు అనేక సార్లు చనిపోవడం జరిగింది. అదేవిధంగా అనేక గర్భిణీ స్త్రీలు అయితే చాలా ఇబ్బంది చెప్పలేని పరిస్థితి. చాలా మంది పేషెంట్లు కూడా ఇక్కడ హాస్పిటల్ వెళ్తే కూడా అనేక రిపోర్ట్లు ఏమొస్తున్నాయంటే క్యాన్సర్. ఆ క్యాన్సర్ దేని నుంచి వస్తుందంటే దీని నుంచి, డస్ట్ నుంచి, అనేక డస్ట్ నుంచే క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి రిపోర్ట్స్ కూడా తెలుస్తున్నది.
hyderabad ఎల్బీ నగర్ సింహపురి కాలనీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. జాస్మిని అనే వివాహిత తన నివాసంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆమె మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జాస్మిని భర్త పెండెం రాజశేఖర్ వేధించి చిత్రహింసలు పెట్టి ఉరివేసి చంపాడని మృతురాలి బంధువులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా రాజశేఖర్ తల్లి మరియు అతని తమ్ముడు కూడా తమ కుమార్తెను హత్య చేయడంలో సహకరించారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా రాజశేఖర్ తమ కుమార్తెను అనేకసార్లు ఇబ్బందులకు గురి చేశాడని బంధువులు తెలిపారు. ఈ నేపథ్యంలో బాధితురాలు ఖమ్మం మహిళా పోలీస్ స్టేషన్లో భర్తపై కేసు కూడా నమోదు చేసిందని వారు పేర్కొన్నారు. అనంతరం పెద్ద మనుషుల సమక్షంలో పలుమార్లు పంచాయతీ నిర్వహించగా రాజశేఖర్ తన తప్పును అంగీకరించి భార్యను తిరిగి తీసుకెళ్లాడని వారు వివరించారు. అయినప్పటికీ రాజశేఖర్ తన ప్రవర్తన మార్చుకోకుండా గతంలో అనేకసార్లు జాస్మిన్ని చిత్రహింసలకు గురి చేశాడని బంధువులు ఆరోపిస్తున్నారు.
ఈ చిన్న అమ్మాయి, మా అమ్మాయి, ఇప్పుడు చనిపోయిన అమ్మాయి మా చిన్న అమ్మాయి, ఆమెకి 2021 సెప్టెంబర్ 1 తారీఖున మేము ఘనంగా బంధుమిత్ర సభ వారంతో ఘనంగా పెళ్లి చేసి పంపించాం సార్. పెళ్లి చేసినప్పుడు బానే ఉన్నారు సార్. 4 నెలల తర్వాత నుంచి ఆమెకి టార్చర్ మొదలైంది సార్. ఏ రకంగా అంటే అన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి ఒత్తిడి తీసుకొచ్చి మా అమ్మాయిని బాగా టార్చర్ పెట్టారు సార్. డబ్బుల కోసం బాగా ఇబ్బందులు పెట్టారు సార్ మా అమ్మాయిని.
మా అమ్మాయి తట్టుకోలేక పోయిన సంవత్సరం 2 సంవత్సరాల బ్యాక్ కూడా బాగా కొట్టాడు సార్. విపరీతంగా కొట్టి లేవలేకుండా చేస్తే బాగు చేయించుకున్నాను సార్. తీసుకెళ్లి బాగు చేయించుకున్నాక మళ్ళీ పెద్ద వచ్చాడు తీసుకెళ్ళడానికి. వస్తే అట్లా కాదు మీ పెద్ద మనుషుల్ని తీసుకొని రా అంటే పెద్ద మనుషుల్ని తీసుకొని వచ్చారు సార్. పెద్ద మనుషుల్ని తీసుకొని వచ్చినా వాళ్ళు లేడీస్ని తీసుకొని వస్తే మేము లేడీస్ని తీసుకొని వస్తే పంపించము కదా, పెద్ద మనుషులు కావాలి అంటే వాళ్ళ పెద్ద మనుషుల్ని కూడా పట్టుకొని వచ్చారు సార్. మాట్లాడి చెప్పారు, మేమేమి చేయము, మేమేమి ఇది చేయము మిమ్మల్ని, మేము మీ అమ్మాయిని మా అమ్మాయి లాగా చూసుకుంటామని వాళ్ళు తీసుకెళ్లారు సార్. అంతటితోటి బాగానే ఉంది. తీసుకెళ్ళిన నెక్స్ట్ డే నుంచి మళ్ళీ టార్చర్ మొదలు సార్. తెల్లవారు ఇవాళ తీసుకెళ్ళిండు, నైట్ వాళ్ళు వచ్చేసరికి 10 అయింది. తెల్లవారి పొద్దున మళ్ళీ గోల, మీ నాన్నకి ఇది, మీ నాన్నకి అది. ఇంకా ఆయన వర్షం ఎట్లుంటదంటే సార్, ఏ మాసలో కూడా అట్లా ఉండరు సార్. ఇవాళ కూలి పని చేసుకునేవాడు భార్యని బ్రహ్మాండంగా చూసుకుంటాడు సార్. భార్యని బ్రహ్మాండంగా చూసుకోలేని వ్యక్తి పెళ్లి చేసుకోకూడదు సార్. ఒకటే,
ప్రాబ్లం ఏంటమ్మా, ఎందుకు వేధిస్తున్నారు?
ఎందుకు వేధిస్తున్నాడు? మా అమ్మాయి ముద్దుగా ఉంటది, అందంగా ఉంటది, వాడికి అనుమానం.
సత్య అనుమానం.
ఆమె ఇంట్లో కాలు బయట పెట్టదండి, ఇంట్లో ఉన్న కాలు బయట పెట్టదు.
అది
బయట సెల్లార్లో కూర్చున్నా కూడా ఆయనకి నచ్చదు. ఏమైనా ఆ 2 గదులు, ఆ గదులు గదులు అందే. అట్లీస్ట్ కొరియర్ బాయ్ వచ్చినా కూడా ఆమె బయటికి ఇట్లా రావడానికి లేదు సార్.
కట్నం లేదు,
అది నేను ప్రత్యక్షంగా చూశాను సార్. మేము ఇచ్చే బాడీ డబ్బులకి ఇంకా దానికి ఇంకోటి మీరు యాడ్ చేసుకోవచ్చు సార్.
కట్నాలు
ఆ పదం నేను మాట్లాడలేదు, నేను మాట్లాడితే బాగోదు సార్. మేము
ఏమైనా సూసైడ్ నోట్ కింద ఏమైనా రాస్తున్నారు?
లేదు,
సూసైడ్ నోట్ అలాంటివి ఏం లేవండి. మా అమ్మాయి సార్
ఏం చేస్తున్నారు?
చేయలేదు, ఏం లేదు.
పోయిన సంవత్సరం ఇట్లనే చేస్తే మాట్లాడి తీసుకొచ్చారు.
చంపేస్తే ఊరిసి పెట్టేసి.
మళ్ళీ సెప్టెంబర్ లో మళ్ళీ ఇది రిపీట్ అయింది.
తెలంగాణ హైకోర్టు న్యాయవాదులు ఈరోజు తెలంగాణ హైకోర్టు గేట్ నెంబర్ 4 వద్ద నుండి మదీనా ఎక్స్ రోడ్ వరకు భారత జాతీయ జెండాలతో తిరంగ ర్యాలీ నిర్వహించి పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ భారతదేశం జిందాబాద్ అనే నినాదాలతో ర్యాలీ చేపట్టారు. పాకిస్తాన్పై భారతదేశం చేసుకున్న చర్యపై ఆనందం వ్యక్తం చేస్తూ భారత ప్రభుత్వాన్ని హైకోర్టు న్యాయవాదులు ప్రశంసించారు. మరియు సోఫియా ఖురేషి మరియు వ్యోమికా నిట్టూర్చిన హైకోర్టు న్యాయవాదులు ప్రశంసించారు. నారీ శక్తి జిందాబాద్ నినాదాలు ఇచ్చారు.
పహల్గాంలో జరిగినటువంటి హింసాత్మకమైన ఘటనలు మొత్తం భారతదేశాన్ని కుదించి వేసినాయి. దానికి వ్యతిరేకంగా narendra modi గారు ఆపరేషన్ సింధు, నా యొక్క మాత యొక్క, మా సిస్టర్ల యొక్క, మా బాయన యొక్క సింధూరాన్ని తీసుకొని పోయినారు. అటువంటి ఉగ్రవాదులకు తగిన చర్య తీసుకోవాలని చెప్పి భారతదేశం మొత్తం కోరుకుంది. ఆ విధంగానే narendra modi గారు ఈరోజు ఆ పాకిస్తాన్ పైన ఏదైతే టెర్రరిస్టులు స్థావరాలైన అన్ని మొత్తం కూడా ధ్వంసం చేసి పెట్టినారు. చున్ చున్ కే హమ్ గుస్ గుస్ కే మారే और భారత్ narendra modi కే సాత్ హై. narendra modi గారి వెనకాల ఉంది దేశం మొత్తం కూడా. పిఓకే తీసుకోవాల్సిన బాధ్యత కూడా మా ప్రజలందరి మీద ఉంది. దేశంలో రక్తము నీరు ఒకటేసారి ప్రవహించదు. అట్లాగే టెర్రరిజం మేము వ్యతిరేకము. యుద్ధం మేము కోరుకోవట్లేదు, కానీ టెర్రరిస్టులు అయితే మట్టు పెట్టాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై ఉంది. అదంతా కూడా భారత narendra modi గారి నాయకత్వంలో చేస్తారు. ఆ యుద్ధం ఇంకా ఆగిపోలేదు, యుద్ధం నడుస్తూనే ఉంది.
దళాలకు మద్దతుగా మేమందరం కలిసి చేస్తున్న ర్యాలీ ఇది. ఒక రకంగా విజయ ర్యాలీ అని అంటున్నాము. పహల్గామ్ లో జరిగిన ఆ సంఘటనకు బద్లా తీసుకోవడానికి మోడీ గారు తీసుకున్న ఆపరేషన్ సింధూర్ అనేది మంచి పేరుతో తీసుకొని అది సక్సెస్ చేశారు కాబట్టి ఈ రోజు అందరూ మేమంతా విజయయాత్ర జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాము.
ఇది 22nd రోజు ఈ అటాక్ జరిగిందండి బాల్గ్రూమిలో. అందరూ పిల్లలు they went for tourism. అప్పుడు ఇమీడియట్ గా ఈ అటాక్. వాళ్ళు ఏం చేశారు, టెర్రరిస్ట్ ఓన్లీ మెన్ ని టార్గెట్ చేశారు, ఉమెన్స్ ని చిల్డ్రన్స్ ని వదిలేసి. అప్పుడు వాళ్ళు అందరు was shock, why this terrorist have left off the childrens and women. Then they have said that you have to go, మీరు వెళ్ళి మోడీకి కంప్లైంట్ చేయాలి అని మిమ్మల్ని వదిలేసాము, మీరు ఎలా ఇదవుతారు అని. అప్పుడు immediately on 22nd operation Modi conducted the Operation Sindoor, and immediately on the night almost 6, 7 missiles terrorists were shot dead, and even the aircraft, air force people అంత వాళ్ళకి చాలా.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్స్ వద్ద కార్డన్ సెర్చ్ నిర్వహించారు మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి. కార్డన్ సెర్చ్లో వివిధ విభాగాలకు చెందిన సుమారు 262 మంది పోలీసులు పాల్గొన్నారు. సుమారు 2208 డబుల్ బెడ్రూమ్ హౌజెస్లో 1250 ఫిలప్ అయి ఉన్నాయి. వాటిని కట్టుదిట్టమైన తనిఖీలు చేశాం. ఎలాంటి పత్రాలు లేనటువంటి 24 బైక్స్, 3 ఆటోలు, 19 లీటర్ల లిక్కర్, అదేవిధంగా 40 సిలిండర్లు, గుట్కా, పొగాకు ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది. గతంలో కేసులు ఉన్న పలువురిని అదుపులోకి తీసుకుని వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందన్నారు.
ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ప్రతాప్ సింగారం విలేజ్లో మొత్తము మల్కాజ్గిరి డివిజన్ ఫోర్స్ తోటి కార్డినల్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. బేసిక్గా అంతా కూడా అర్బనైజేషన్ అవుతున్నాయి. ఈ సెమీ రూరల్ ఈ ఏరియాస్ అన్నీ కూడా అర్బనైజేషన్ అవడం వల్ల మన పక్కన ఎవరున్నారు ఏంటి అనేది కూడా ఎవరికి తెలియకుండా పోతుంది. సో దీన్ని పబ్లిక్ సేఫ్టీ గురించి, వాళ్ళ కన్సర్న్స్ గురించి పోలీస్ వారు ఈ క్యాసో అనేది అంటే కార్డినెన్స్ సర్చ్ ఆపరేషన్ మామూలుగా చేపడుతుంటారు. సో ఈ రోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో దాదాపు ఇక్కడ 2208 ఫ్లాట్స్ ఉన్నాయి. దాంట్లో 1250 ఫ్లాట్స్ ఆక్యుపై ఉన్నాయి. సో ఈ 1250 కూడా అన్ని పోలీస్ చెక్ చేయడం జరిగింది. అక్కడ ఎవరెవరు ఉంటున్నారు ఏంటి అనే డీటెయిల్స్ అవన్నీ కూడా మేము కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో మాకు చెక్ చేసే క్రమంలో దాదాపు ఒక 24 vehicles, 2 wheelers and 3 4 wheelers, autos, 3 wheelers ఇవి దొరకడం జరిగింది. దీనికి ఏవి కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు, నెంబర్ ప్లేట్స్ లేవు. ఉన్నా కూడా దాన్ని ఒక సైడ్ కట్ చేయడము లేదంటే దాన్ని దాచిపెట్టడము ఇలాంటి కండిషన్స్లో ఈ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ విధంగానే దాదాపు ఒక 19.6 లీటర్స్ ఈ లిక్కర్ కూడా కొన్ని ప్లేసెస్లో దొరికాయి. దాంతోపాటు ఈ గుట్కాకి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్ నేమ్స్ ఉన్నటువంటి గుట్కాస్ అన్నీ కూడా లైక్ ఆర్ఆర్, తర్వాత విమల్, కమల్, దీంతో పాటు దాదాపు ఒక 40 స్మాల్ సిలిండర్స్ అంటే కమర్షియల్ సిలిండర్స్ నుంచి డొమెస్టిక్ సిలిండర్స్ నుంచి ఈ స్మాల్ సిలిండర్స్కి ఫిల్ చేసి దాన్ని డబుల్ రేట్కి అమ్ముతూ ఉంటారు. అలాంటివి కూడా మనకు ఒక 40 సీజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఆపరేషన్స్ ఎక్కడెక్కడైతే పబ్లిక్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఉంటారో, తర్వాత డిఫరెంట్ రిలీజియన్స్ నుంచి ఉంటారు, డిఫరెంట్ కమ్యూనిటీస్ నుంచి ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఒక సేఫ్ అండ్ సెక్యూరిటీ కన్సర్న్ గురించి ఇలాంటి మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ చెక్ చేసే క్రమంలో ఎవరైతే బ్యాడ్ బిహేవియర్ ఉంటారో వాళ్ళని కూడా మనము స్టేషన్ రికార్డ్స్ లో మనం పెట్టుకొని వాళ్ళని కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఉప్పల్ బగాయత్లో దారుణం జరిగింది. ఇద్దరు మైనర్ బాలురులు మిస్సింగ్ కేసు నమోదైంది. నేడు పిల్లర్ గుంతలో పడి ఒకరు మృతి చెందారు, మరొకరు గల్లంతయ్యారు. బగాయత్లో కుల సంఘాల భవనానికి కేటాయించిన భూమిలో భవన నిర్మాణం జరుపుతున్న పిల్లర్ గుంతలో పడి ఇద్దరు మైనర్ బాలురు అర్జున్, మణికంఠ జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. బతుకుదెరువు కోసం ఉప్పల్లోని కూర్మానగర్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనులు చేసుకోవడానికి వచ్చిన తల్లిదండ్రుల యొక్క బాలురు మిస్ అయ్యారు. అయితే ఈరోజు ఒకరు పిల్లర్ గుంతలో విగత జీవిగా తేలారు, మరొకరి జాడ తెలియలేదు. సంఘటన స్థలానికి చేరుకున్న ఉప్పల్ పోలీసులు, హైడ్రా అధికారులు, డిఆర్ఎఫ్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది గల్లంతైన మణికంఠ కోసం గాలిస్తున్నారు.